రేణిగుంట మండలంలోని కర్కంబాడి కట్టపుట్టాలమ్మ ఆలయంలో సినిమా షూటింగ్ ప్రారంభోత్సవం ఆదివారం జరిగింది కట్టపుట్టాలమ్మ ఆలయం వద్ద వాయుపుత్ర ఆర్ట్స్ బ్యానర్ లో నూతన నటీనట్లతో కూడిన శంభో సినిమా బృందం షూటింగ్ జరుగుతోంది శంభో షూటింగ్ సినిమా శుభారంభం కావడంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున ఆలయం వద్దకు చేరుకున్నారు శంభో చిత్రం డైరెక్టర్ సోము సుందరం కెమెరామ్యాన్ యూఎస్ విజయ్ నూతన నటీనట్లతో షూటింగ్ బృందానికి కట్టపుట్టాలమ్మ ఆలయం ధర్మకర్తల మండలి సభ్యులు స్వాగతం పలికి అమ్మవారి దర్శనం చేయించారు స్వాగతం పలికి అమ్మవారి దర్శనం చేయించారు డైరెక్టర్ సోమసుందరం మాట్లాడుతూ శంభు చిత్రం సనాతన ధర్మ సినిమాగా తీర్చిదిద్దుతామని తెలిపారు ఈ సినిమా సనాతన ధర్మానికి సంబంధించి అడ్డమైన వాళ్ళు మన ధర్మం యొక్క పవర్ తెలియని వాళ్ళు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారు వాళ్ళందరికీ గట్టిగా బుద్ధి చెప్పడానికి తీస్తున్న సినిమా ఇది ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా హిందూ ధర్మాన్ని ఎవడైనా ఏమైనా మాట్లాడితే వేరే లెవెల్లో బుద్ధి చెప్పడానికి ప్లాన్ చేసి తీస్తున్న సినిమా ఇది దీనికి అందరూ సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అదే చెప్పాను కదా ఎవడంటే ఎవ్ నాలెడ్జ్ ఫెలోస్ అందరూ దీని యొక్క లోతు ధర్మం పవర్ తెలియకుండా ఏదంటే అది మాట్లాడుతున్నారు వాళ్ళకి చెప్పడానికి తీస్తున్నాం సినిమా బాగా చదువుకున్న వాళ్ళు మాట్లాడుతున్నారు ఏమి తినే వాళ్ళని ఎట్లెట్లో డైవర్ట్ చేస్తున్నారు వీటన్ని అరికట్టడానికి సినిమా తీస్తున్నాం సమాజానికి ఏమి తెలియపరుస్తుంది అంటే మన భారతదేశం ఎప్పటి నుంచి ఎంత పవర్ఫుల్గా ఉంది మిగిలిన దేశాల్లో ఏబీసీడీలు కాదు కదా ఆల్ కాదు కదా ఏమీ రానప్పుడు భాష మాట్లాడుకున్న టైంలో ఇక్కడ మన రాజులు మన రాజ్యాలు కవిత్తులు కవిత్వాలు కవులు ఉండేవాళ్ళు అక్కడ ఆకులాలను కట్టుకొని తిరిగేవాళ్ళు వాళ్ళు ఏదో డెవలప్ అయిపోయినారు మన దేశం ఏదో చిన్నది అయిపోయిందని చెప్పి ఇప్పుడు మనం ఏదేదో మాట్లాడేస్తున్నారు మన ధర్మం గురించి ఈ ధర్మం యొక్క పవర్ చెప్పడానికి సినిమా తీస్తున్నాను నా పేరు సోమసుందరం బియ్యం తిరుపతి వాసుడిని ఎప్పుడు హైందూ ధర్మాన్ని కాపాడడానికి ఇటువంటి సినిమాలు చేస్తూనే ఉంటాను ఎంత పెద్ద సినిమా చేసినా కూడా ఐదు నిమిషాలు దాంట్లో ధర్మానికి సంబంధించి ఒక సీన్ పెట్టడం పెట్టడమే ఈ అమ్మవారి గురించి ఈ మూవీ తీస్తున్నాము ఎవరెవరో ఇష్టం వచ్చినట్టుగా ఏమేమో మాట్లాడుతున్నారు వాళ్ళందరినీ నోరు ముయించాలని హిందూ ధర్మం గురించి వాళ్ళందరినీ నోరు ముయాలి ముయించాలని ఈ మూవీ తీస్తున్నాము ప్రతి ఒక్కరికి ఈ మూవీ నచ్చుతుందనేసి మేము ఆశిస్తున్నాం వాయుపుత్ర ఆర్ట్స్ ప్రొడక్షన్ త్రీ పేరుతో ఈరోజు కొత్త సినిమా నిర్మిస్తున్నాం మన భారతదేశ చరిత్రని ఎవరికి వాళ్ళుగా ఎలా అంటే అలా వక్రీకరిస్తున్నారు అదంతా కరెక్ట్ కాదని ఈ సినిమా ద్వారా మేము మన భారతదేశ గొప్పతనాన్ని తెలియపరచాలని ఈ సినిమా నిర్మిస్తున్నాం